ప్రకృతి వ్యవసాయం, సివిఆర్ మెథడ్ వరి సాగు, నా అనుభవాలు, Harshath Vihar. సివిఆర్ రెండవ పేజీ, ఈరోజు మూడో భాగం చెప్పడం జరుగుతుంది. సివిఆర్ పద్ధతిలో వరి సాగు నా అనుబంధం. అది 2015వ సంవత్సరం బీటెక్ పూర్తి చేసిన రోజులవి. ఆ తరువాత అందరిలా ఉద్యోగం పోస్టల్ డిపార్ట్మెంట్లో కొంతకాలం చేయడం జరిగింది. 2021లో ఒక అద్భుతం జరిగింది. అదే సివిఆర్ పద్ధతిలో వరి సాగుకి శ్రీకారం చుట్టడం దోహదపడింది. నేను ఇద్దరు వ్యక్తులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారిలో మొదటి వారు దేవళ్ళ శివకోటారెడ్డి గారు. చిన్న చెరుకూరు గ్రామంలో ఉంటాడు ఆయన. దేవళ్ళ శివకోటారెడ్డి గారు నాలో తొలి బీజం వేసినారు. వాళ్ళు స్వగ్రామం మా సొంత ఊరైన ఇడవలూరు. వాళ్ళ తండ్రి దేవళ్ళ గోపాలరెడ్డి గారు, వాళ్ళ అన్న దేవళ్ళ పరనామరెడ్డి గారు రైస్ మిల్ ఓనర్. మాకు మా కుటుంబానికి అత్యంత సన్నిహితులు. నేను విధి నిర్వహణలో ప్రతిరోజు చిన్న చెరుకూరు గ్రామం వెళ్ళేవాడిని. ఒకరోజు దేవాళ్ళ శివకోటారెడ్డి నాకు చెప్పిన సందేశం నా జీవితంలో మర్చిపోలేను. నేను, ఒరేయ్ నాన్న, మనం 10 మందికి జీవనం ఉపాధి కల్పించాలి. దేవుడు కయ్య కాలువలు ఇచ్చాడు. ఈ ఉద్యోగం మానేసి నీవు లేని వాడికి ఇస్తే వాడికి అన్నం పెడుతుంది. నీవు ప్రకృతి వ్యవసాయం అందరికీ అన్నం పెట్టే విధంగా ఎదగాలి అని చెప్పడం, అది నాలో నరనరాల్లో పాతుకొని పోయింది. అందుకే ఆయన మొదటి వ్యక్తి నాలో మార్పుకి. తర్వాత రెండవ పర్సన్ హేమలత గారు, Narayan Reddypeta BPM branch post master. Shrimati Hemalatha గారు, నారాయణ రెడ్డిపేట BPM ఫోటోలో ఉన్నవారు. అది 2021వ సంవత్సరం నేను నారాయణ రెడ్డిపేట పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేసేవాడిని. ఒకరోజు విధి నిర్వహణలో డ్యూటీకి వెళ్ళే దారిలో ప్రమాదం జరిగినది. నా ఎడమ చేయి ఫ్రాక్చర్ అయినది. డాక్టర్ గారు 3 నెలలు రెస్ట్ తీసుకోమన్నారు. అలాగే చేశాను. ఆ 3 నెలల పాటు నేను ఖాళీగా అయితే లేను. ప్రతిరోజు ప్రకృతి వ్యవసాయం గురించి ఇంటర్నెట్లలో, సోషల్ మీడియాలో, టీవీల్లో, వాటల్లో, సెల్ ఫోన్లో చూడడం, సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ గురించి ప్రతి అణువు అణువు క్షుణ్ణంగా చూడడం జరిగింది. 3 నెలలు పూర్తి అయినాయి. మళ్ళీ ఉద్యోగంలో చేరే సమయం వచ్చింది. మొదటి రోజు వెళ్ళడం, హేమలత గారు BPM నా కష్టం చూసి, నాన్న నీవు ఈ ఉద్యోగం కన్నా ఏరే ఏదైనా ప్రకృతి వ్యవసాయంలో రాణించాలి, అందులో మీరు వ్యవసాయ కుటుంబం వాళ్ళు అని, అందులో విజయాలు సాధించాలి అని నాకు హిత ఉపదేశం చేయడం జరిగింది. నాకు కూడా ఇదే ధర్మ మార్గం అని అనుకొని ఉద్యోగం మానేయడం జరిగింది. ఆ తరువాత సివిఆర్ పద్ధతిలో వరి సాగుకి నేను సర్వం సిద్ధం అయ్యాను. అందుకు ఒక బలమైన టీం మెంబర్స్ని ఏర్పరచుకోవడం, మా ఊర్లోని వాళ్ళతో ఒక టీముని రెడీ చేసుకున్నాను.
తరువాయి భాగం రేపు ఉదయం♥.